సతీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, లోకేష్ గారు నన్ను టార్గెట్ చేశారు, అందరికి ఫోన్లు చేసి చెప్పాల్సిన తర్వాత వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నారని. నువ్వు ఎవరో లోకేష్ బాబు గారికి తెలియదు. నువ్వు ఈ పార్టీలో ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఏ రోజు కూడా నిన్ను దగ్గరికి కూడా, నీ వ్యవహార శైలిని చూసి దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. ఎప్పుడో నువ్వు పార్టీ మారి 2019లో నువ్వు పార్టీ నుంచి వైదొలిగితే సతీష్ రెడ్డి గారిని గుర్తు పెట్టుకొని నిన్ను వేధించాల్సినంత అవసరం లోకేష్ బాబుకు కర్మ పట్టలేదని చెప్పి చెప్తాను సతీష్ రెడ్డి గారికి. ఏం అవసరం నిన్ను? నువ్వేం మహానాయకునివే? నువ్వేమైనా శాసనసభకు పోటీ చేసేవనే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా నీకేమైనా సీట్ ఇస్తానడా? మీరు ఎగిరెగిరి ఎగిరెగిరి ఆయన ప్రాపకం కోసం విచ్చలవిడిగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు, మాట్లాడుకో. నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఆ పార్టీ తరఫున నువ్వు మాట్లాడుకో, మా పార్టీ తరఫున మేము మాట్లాడుకుంటాం. లోకేష్ బాబు గారు నన్ను టార్గెట్ చేశారు, నన్ను అంతమొందించేదానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. విక్రమార్కుడి సినిమాలో హీరో డైలాగులు చెప్పినట్టు చావు నా ముందుకొస్తే ఆనందంగా నవ్వుతానే ఆ చావును ఆహ్వానిస్తా అని చెప్పి సినిమా డైలాగులు చెప్తాను. బాగానే ఉంది ఈ సినిమా డైలాగులన్నీ. ఇంతగా వైఎస్ జగన్ కోసం ఇంత తాపత్రయపడి రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి ఇంత విచ్చలవిడిగా మాట్లాడేవానివి తెలుగుదేశం పార్టీలో ఏ రోజైనా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకుంటే రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడినావా సతీష్ రెడ్డి?